హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 158వ వీడియో అయితే వచ్చేస్తున్నామండి.
ఎనిమిదో వీడియో.
అండ్ మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి 9. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ అయితే ఉంటుందన్నమాట. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా మొన్నటి రోజున మనం ఒక 3 డేస్ బ్యాక్ ఒక లైవ్ అయితే రిలీజ్ చేసాము బ్రాసో శారీస్. అండ్ ఆ లైవ్ అయితే చాలా బాగా వెళ్ళింది. అండ్ ఇంకా బ్రాసో శారీస్ సేమ్ డిజైన్స్ అడుగుతున్నారు. అప్పుడైతే మనకి స్టాక్ అనేది అయిపోయింది అనమాట. అందుకని మళ్ళీ మనం సేమ్ ప్రైస్ కి బ్రాసో శారీస్ అయితే తీసుకొచ్చాము. అండ్ మనం ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ అయితే పెడుతున్నాము. అండ్ వీడియోని అయితే ఎవ్వరూ స్కిప్ చేయకండి. అండ్ ఈ కార్తీక మాసం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా రీసెల్లర్స్ కి, అమ్ముకునే వాళ్ళకి, పెట్టుబడి చీరలు కావాలనుకునే వాళ్ళకి, పెళ్లిళ్ళు ఉన్నాయి కాబట్టి పెట్టుబడి చీరలు చాలా ఎక్కువ నీడ్ ఉంటుంది. వాళ్ళకైనా కూడా మీరు ఏ కలెక్షన్ అయినా పర్చేస్ చేయండి. 5,000 బిల్ అయింది అనుకోండి, మీకు 5% అమౌంట్ తగ్గిస్తాము. మామూలుగానే ప్రైజెస్ చాలా రీజనబుల్ గా ఉంటాయి వీరి దగ్గర. ఇలా ఇన్ని చెప్పామని ఇలా తీసుకోవాలని లేదు, ఇంత బిల్ చేయాలని లేదు. సింగిల్ సారీ కూడా వీడియోలో చెప్పే హోల్సేల్ ప్రైస్ కే ఇస్తామండి, గమనించండి. సండే కూడా షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది అనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా మనమైతే కలెక్షన్ అయితే వచ్చేద్దాము. అండ్ ఫస్ట్ అయితే లాస్ట్ టైం బాగా హిట్ అయిన బ్రాసో శారీస్ ఓపెన్ చేసాము. ఇవైతే మనకి కంప్లీట్ గా మళ్ళీ కొత్త బేల్ అయితే వచ్చిందనమాట. అండ్ ప్యూర్ మనకి వస్తుంది కలంకారీ సెట్ వైజ్ ఉంది, ఫ్రెష్ అండి. విత్ మనకి ఇదంతా కూడా పళ్ళు అనమాట. అండ్ సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ లో మనకి వచ్చేసరికి ఫ్లవర్ వీవింగ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇదే సెట్ లో మనకి కలర్స్ ఉన్నాయి. ఆ కలర్స్ అన్ని చూద్దాము. మంచి బ్లూ కలర్ కి మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి అప్పుడు కూడా చెప్పామండి, 999 కి 4 శారీస్ అనమాట. వీడియో నుంచి ఎవరు స్కిప్ చేయకండి. నా grey with pink, Rama green with మనకి ఆరెంజ్ కలరు, అలానే మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చకేమో royal blue, navy blue colour కి వచ్చేసరికి పింక్. ఆల్మోస్ట్ ఇది ఓపెన్ పిక్ పోయింది. 1 2 3 4 5 6 7, 7 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Really nice. అంతా కూడా మనకి మ్యాంగో బుటాస్ తో మనకి వచ్చేసరికి పెన్ కలంకారీ డిజైన్ అనమాట. ఎనీ డిజైన్ లో ఎనీ 4 మీరు బై చేసుకోవచ్చు, 999 పడుతుంది అనమాట. ఇంకా ఫైనల్లీ ఇంకా ఎవరైనా 2 సారీస్ అలా కావాలి అంటే షాప్ కి రండి, తీసుకోవచ్చు. ఆన్లైన్ అయినా ఇస్తాంలేండి. మనం అభయ ఆంజనేయులు మనం రూల్స్ అయితే ఏం లేవు, మీకు తెలుసు ఆ విషయము. కానీ 4 తీసుకోవడం మనం ఆప్షన్ గా అయితే పెట్టామన్నమాట.
ఓకేనా?
ఓకే. అండ్ మన పేస్టల్ డిజైన్ అనమాట. అండ్ మంచి లైట్ స్కై బ్లూ కలర్ కి మనకి డార్క్ గ్రే కలరు, అలానే మనకి పీచ్ విత్ ఆరెంజ్ కలరు, అలానే మనకి యాష్ విత్ ఎల్లో కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి అంజు. అండ్ మనకి ఇది కూడా అంతే అండి, పప్పాయ కలర్ కి వచ్చేసరికి మనకి నావీ బ్లూ షేడ్, అలానే మనకి వచ్చేసరికి మంచి పింక్ కలర్ కి మెరూన్ రెడ్, ఇంకా కలర్స్ డిజైన్స్ అనేది ఇలా వేసేస్తాము. ఇంకా ఓపెన్ పిక్స్ అయితే ఏం లేవండి. ఒకసారి డిజైన్స్ అనేది వాచ్ చేసుకోండి. అండ్ మనకి ఇది కూడా డబుల్ బోర్డర్ అయితే వచ్చిందనమాట. ఇవి కూడా లైవ్ లో చాలా బాగా సక్సెస్ అయితే అయినాయి. అండ్ మనకి వచ్చరికి 249 పడుతుందండి. మీరు 999 4 తీసుకున్న వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. Grey colour and green colour and water blue, yellow colour and sky blue colour. కింద బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది మనకి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చింది. ఇందాక మనం 2 డిజైన్స్ చూసాము. ఆ 2 డిజైన్స్ కూడా మనకి గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇది కూడా మనకి ఫుల్ సెట్ ఉందండి. కేవలం కేవలం మనకి వచ్చి 999 కి 4 శారీస్. అమ్ముకునే వాళ్ళకి మీకు నచ్చిన డిజైన్ అయితే తీసుకోవచ్చండి. ఒకటే డిజైన్ తీసుకోవాలన్న రూల్ అయితే లేదు. అదే డిజైన్ లో 4 తీసుకోవాలా అన్నదైతే మనమైతే పెట్టలేదు. మీకు నచ్చిన 4, ఎనీ 4 అనమాట. ఇక ఫైనల్లీ ఎవరికైనా ఇంకా వచ్చినా చేసినా ఇంకా 2-3 మన రెగ్యులర్ కస్టమర్స్ అయితే కూడా ఇస్తాము. అదే ప్రైస్ కే మార్చి అయితే ఉండదు. మళ్ళీ అంటే ఇదేనా అని మాత్రం గట్టిగా అయితే అనుకోకండి. నెక్స్ట్ మంచి Pochampally design, yellow colour and చిలక పచ్చ కలరు, అలానే మనకి వచ్చరికి రెడ్ కలరు, ఆరెంజ్ కలరు, ఇవన్నీ చూడండి డిజైన్స్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇది క్రీమ్ బేస్ అండి. అంటే మనకి సారీ కలర్ అంతా క్రీమ్ అయితే వస్తుంది అనమాట. క్రీమ్ విత్ నావీ బ్లూ, దానికి రిలేటెడ్ గా మనకి నావీ బ్లూ కలర్ తో మనకి అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. క్రీమ్ కలర్ విత్ మనకి గ్రీన్ కలర్, అలానే మనకి క్రీమ్ విత్ మనకి రామా బ్లూ అండ్ క్రీమ్ కలర్ కి ఏమో మనకి మెరూన్ రెడ్, అంటే క్రీమ్ బేస్ అయితే ఉంటుంది. అండ్ కేవలం కేవలం ఇవన్నీ కూడా మనకి 999 4 సారీస్ అండి. బయట అయితే స్టిల్ ఇప్పటికి కూడా మనకి ఇంకా 299 అండ్ 325 ఇలాంటి ప్రైజెస్ అయితే కనబడుతూ ఉంటాయి. అండ్ ఇది బాందిని డిజైన్. ఈ డిజైన్ ఇటు టర్న్ చేస్తాము చూడండి, బాగా హైలైటెడ్ అసలు. And bottle green, maroon, pink, Rama green, అలానే మనకి రామా గ్రీన్ కి రాయల్ బ్లూ కలరు చాలా బాగుంటుందండి. బాందిని లాస్ట్ టైం మనము లైవ్ పెట్టినప్పుడు కూడా ఎక్కువ మంది బాందిని అయితే అడిగారు. ఇది కూడా మీకు ఫుల్ సెట్ అయితే ఉందన్నమాట. సో ఎవరైతే వీడియోని అయితే స్కిప్ చేయకండి. చిలక పచ్చ, నావీ బ్లూ, 1 2 3 4 5 6 బాందినీలో 6 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 999 కి 4 శారీస్ అండి. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఒక 7-8 డిజైన్స్ చూపించాము. మీకు నచ్చిన డిజైన్ లో నచ్చిన కలర్ తీసుకోవచ్చు, నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. లేదు అంటే మేము ఇంకా సింగిల్స్ 2-3 కావాలన్నా కూడా ఇస్తాము. అదైతే ఇవ్వకుండా అయితే ఉండమండి. ఇదైతే మీరు గమనించండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. కలెక్షన్ అండి. ఇప్పుడు షేర్ చేసిందంతా కూడా మనము బ్రాసోస్, అలానే మన బ్రాసోలో మనం బాందిని అండ్ మనం Kalamkari designs, pastel colours. And next కూడా వీడియోలో అంటే ఏంటంటే బాగా పెళ్లిళ్ళ సీజన్, మనం మ్యారేజ్ అకేషన్ కి పెట్టుబడి చీరలు కాదు, గృహప్రవేశమైన ఏదైనా కూడా చాలా మంది ఏంటంటే ఇంటికి వచ్చిన రిలేటివ్స్ కి పెట్టుబడి చీరల కింద అంటే జాకెట్ ముక్కతో పాటు చీరలు పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మనకి బాగా ఈ కలెక్షన్ చాలా చోట్ల మనకి గుడి ప్రతిష్టలు ఇలా కూడా జరుగుతున్నాయి కాబట్టి మనకి పెట్టుబడి చీరలు అనేది బాగా నీడ్ ఉంటుంది. చాలా మంది అడుగుతున్నారు, 100 శారీస్ కావాలి, 200 శారీస్ కావాలి అండ్ అలా కూడా అడుగుతున్నారు. అందుకనే ఎస్పెషల్లీ ఈ వీడియో అయితే మనం రిలీజ్ చేసాము. మీకు ఎన్ని కావాలి అన్నా పెట్టుబడి చీరలు మీకు లో ప్రైస్ లో ఈ రోజు వీడియోలో మీకు అయితే సప్లై ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా పెట్టుబడి చీరలే ఏం కలెక్షన్ ఇస్తున్నాం అనేది అయితే చూడండి. కలెక్షన్ చేంజ్ అయింది అనమాట. So silver lines and pure georgette ఇదిగోండి.
పళ్ళు అండ్ బ్లౌజ్ అన్ని ఉంటాయి. పక్కా 630 కటింగ్ అయితే ఉంటుంది అనమాట. ఓకే, బ్లౌజ్ కూడా చూపించేద్దాం.
బ్లౌజ్.
బ్లౌజ్ ఇన్నర్ అంతా సిల్వర్ లైన్స్ అయితే ఉంటాయి. వీటిలో కూడా మీకు వచ్చేసరికి నెంబర్ ఆఫ్ మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంది అవైలబిలిటీ. అది ఇంకా బెటర్. బ్లాక్ డిజైన్స్ మీరు వాచ్ చేసుకోండి. Navy purple. So next one orange and brown, red with green and బచ్చల పండుకేమో కనకాంబరం షేడ్ బార్డర్ అనమాట. సారీ మంచి వెయిట్ ఉంటుంది, అంటే వెయిట్ అంటే మంచి క్వాలిటీ ఉంటుంది అనమాట. విత్ మనకి వచ్చరికి సిల్వర్ లైన్ అయితే ఉంటుంది. అండ్ రామా గ్రీన్ అయితే మనకి వచ్చరికి వైలెట్ అండ్ మనకి వచ్చరికి maroon with Rama green. Next one చిలక పచ్చ గ్రీన్ అండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ కి. సో నెక్స్ట్ లావెండర్ కలర్ కేమో మనకి టొమాటో రెడ్ కలర్ అనమాట, బాటిల్ గ్రీన్ అండ్ మనకి నావీ బ్లూ కలర్ కేమో ఎమరాల్డ్ పచ్చ అనమాట. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఈ వీటి ప్రైస్ అయితే మనం వినలేదు. అండ్ డార్క్ మిర్చి రెడ్ కలర్ కి.
ఈ రోజు వీడియో మొత్తం అండి, మీరు video starting to ending any 4 sarees 999. ఈ రోజు వీడియో మొత్తం కూడా అదేనండి.
Okay,
Children's day special offer, any 4 sarees 999.
so children's day special offer, mothers కి ఆఫర్స్ ఇస్తున్నాము. అండ్ మీకు వచ్చేసరికి ఏంటంటే ఎనీ ఫోర్ ఏ డిజైన్ అయినా ఏ అంటే ఎటువంటి ఇప్పుడు ఇందాక ఏంటంటే బ్రాసోలు చూసాం, ఇప్పుడు వచ్చేసరికి సిల్వర్ జెరీ లైన్స్ ఏదైనా కూడా మీకు వచ్చేసరికి any four 999 rupees మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దండి. ఇవి కూడా మనకి వచ్చేసరికి 300 వరకు ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. వావ్, చాలా బాగుంది. డార్క్ బ్రిక్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి చూడండి మనకి బ్లాక్ విత్ మనకి వచ్చేసరికి yellow colour combination. So next and మనకి వచ్చేసరికి మెజెంతా విత్ లావెండర్ కలర్ అనమాట. ఇది సేమ్ పీస్, ఆ colour same piece, same piece. And మనకి వచ్చేసరికి రెడ్, అలానే మనకి వచ్చేసరికి మంచి చిలక పచ్చ బాటిల్ గ్రీన్. ఇది కూడా మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్ ఏమో lavender and yellow colour. Colours అయితే చాలా బాగున్నాయండి. అండ్ మనకి బచ్చల పండు షేడ్, ఇది కూడా మనకి వచ్చేసరికి లైట్ ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్ అండి. Maroon with Rama green, yellow colour. Colours అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కేవలం మీకు వచ్చేసరికి ఎనీ ఫోర్ 999 రూపీస్ అయితే పడుతుంది. ఇది మనకి వచ్చేసరికి పేస్టల్ కలర్ అయితే వచ్చింది. యాష్ కలర్ వచ్చేసరికి మనకి పింక్ అయితే వచ్చింది అనమాట. ఇది కూడా చాలా బాగుందండి. బ్రౌన్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్, చిలక పచ్చ బాటిల్ గ్రీన్ లో ఇది ఫ్లోరల్స్ బాగుందండి. లావెండర్ వైన్, ఇది కూడా మనకి పీస్ అయితే వచ్చింది. కొన్ని మీకు రిపీటెడ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది అన్ని చాలా వరకు రాలేదు. కొన్ని ఎక్కడో మీకు సంథింగ్ చిన్న చిన్నవి మీకు ఒక 2 or saris అయితే రిపీటెడ్ ఉన్నాయి. సేమ్ డిజైన్ చూడండి, గ్రీన్ ఆరెంజ్, అలానే మనకి వచ్చేసి ఇది సేమ్ డిజైన్ వచ్చింది, మష్రూమ్ డిజైన్. బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం. ఇది కూడా మనకి Rama green and lavender and green and light yellow అనమాట. ఇది కూడా బ్యూటిఫుల్ అండి. నావీ బ్లూ అండ్ మనకి పింక్ కలర్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. రాయల్ బ్లూ షేడ్ అండ్ మనకి లైట్ వాటర్ బ్లూ కలర్ అనమాట. ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇదే కలర్ లో మనకి ఇంకొక డిజైన్ అనమాట. జస్ట్ ఎనీ ఫోర్ మీకు వచ్చేసరికి 999 అయితే పడుతుంది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్. బ్లౌజ్ వచ్చేసింది ఇదిగోండి blouse and pink colour.
Lux green. అలానే మనకి వచ్చేసరికి ఇవి మీకు విస్కోస్ లైన్స్ వచ్చినాయి. ఇవి మనకి బాక్స్ లో 400 అలా ఉంటుందండి. ఇవి కూడా మీకు వచ్చేసరికి 999 కి 4 సారీస్ లో అయితే పెట్టేసామన్నమాట. ఆరెంజ్ కలర్, ఇవి సిల్వర్ లైన్స్ అయిపోయినాయి. ఇవి విస్కోస్ లైన్స్ అండి. మీరు దగ్గర నుంచి చూసినా మీకు అర్థమవుతుంది అనమాట. Repeated yellow. So next వచ్చేసరికి Rama green, pink, orange and water blue. And next design మారింది. అండ్ మనకి చిలకపచ్చ గ్రీన్. ఇక్కడ నుంచి చూడండి, sky blue, pink colour and green, Lux green shade, pink, అది peach colour, yellow, peach colour, green వచ్చింది, ఆరెంజ్ కలర్ వచ్చింది. లక్కీగా ఇవి మనకి 2 2 ఉన్నాయండి.
గ్రీన్ రాలేదు.
గ్రీన్ రాలేదు. ఇవి వచ్చేసరికి ఎనీ ఫోర్ మనకి 999 అయితే పడుతుంది, ఎనీ ఫోర్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా విస్కోస్ అండి. మనకి సారీ అంతా కూడా మనకి వచ్చేసరికి top to bottom viscose lines అయితే వచ్చినాయి. ఇది డిఫరెంట్ డిజిటల్ బంచెస్ అన్నమాట. చూడండి, ఇందులో లక్స్ గ్రీన్ ఉంది, చిలకపచ్చ గ్రీన్ ఉంది, ఆరెంజ్ కలర్. ఇది మనకి ఫ్లోరల్ అన్నమాట. చాలా కలెక్షన్ ఉందండి. చిలకపచ్చ గ్రీను అండ్ మనకి బ్లూ కలరు, ఆరెంజ్ కలరు. ఇక్కడి వరకు విస్కోస్ అయిపోయినాయి, బ్రాసోలు అయిపోయినాయి, సిల్వర్ లైన్స్ అయిపోయినాయి. సో ఇప్పటి వరకు సిల్వర్ జెరీ లైన్స్ చూసాము, ఆస్తా. అలానే మనకి వచ్చరికి నెక్స్ట్ బ్రాసోలు చూసాము, అలానే విస్కోస్ చూసామండి. 3 టైప్స్ ఆఫ్ మెటీరియల్స్ లో వాచ్ చేసాము. అన్ని కూడా మనకి 300 అబోవ్ ఉండే సారీస్. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ పెట్టేసాము 999 కి ఎనీ ఫోర్ అండి. మీ ఇష్టం ఏమైనా తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇస్తున్న కలెక్షన్ డబల్ జార్జెట్ సారీస్, చాలా మెత్తగా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు వీటిలో డిజైన్స్ చూద్దాము. ఇవి కూడా మనకి ఫాన్సీ డిజైన్స్ అయితే వచ్చినాయి. And Pakka 630 and sari with blouse అయితే వస్తుంది. అండ్ లైట్ పర్పుల్, ఎల్లో, అలానే మనకి వచ్చరికి రస్టర్డ్ మెరూన్ అండ్ మనకి dark bottle green. So next navy blue and మనకి వచ్చరికి లక్స్ గ్రీన్, అలానే మనకి ఆరెంజ్ కలరు. వావ్, బ్యూటిఫుల్ అండి కలర్స్ అయితే మాత్రం. వాటర్ బ్లూ అండ్ చూడండి లైట్ పారెట్ గ్రీన్ మీద పర్పుల్ కలర్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది, బ్లూ విత్ యాష్ సేమ్ లో మనకి వచ్చేసరికి మనకి ఇది కూడా చాలా సీ గ్రీన్ చాలా బాగుంది. Yellow colour, perfect lemon yellow colour కి మనకి లావెండర్ అండ్ మనకి red colour combination, very nice. Orange colour floral border and మనకి pink and ash colour Kalamkari border అన్నమాట. Orange colour, ash colour, yellow with మనకి స్నఫ్ బ్రౌన్. ఇది మనకి ఇంకొక పీస్ కూడా అవే బాగున్నాయండి సారీస్ డిజైన్స్ మాత్రం. Pink and navy blue shade అనమాట. నావీ బ్లూ అండ్ మనకి ఎమరాల్డ్ పచ్చ, సో నైస్. ఇది మనకి వచ్చరికి బార్డర్ ఇట్ అయితే వచ్చింది. చెక్స్ చూడండి, పెద్ద బార్డర్ వచ్చింది. ఇది కూడా మనకి బ్లాక్ విత్ సో నైస్ అండి, ఫ్లోరల్ సో సో నైస్ బాగుంది. గ్రే కలర్, ఇది కూడా బాటిల్ గ్రీన్, చిలకపచ్చ గ్రీన్. సో నెక్స్ట్ వచ్చరికి బాందిని అండి. అసలు ఇవి 999 కి 4 లో ఇవి అయితే రావండి, 450 వరకు ఉన్నాయి ఈ బాందిని. అందరికీ తెలిసిన మురుగన్ డిజైన్. అండ్ మనకి డిజిటల్ ఫ్లవర్ బంచెస్. అండ్ ఇది కూడా మనకి డిజిటల్, చాలా బాగుంది. లైట్ పిస్తా గ్రీన్, బాటిల్ గ్రీన్, ఇది కూడా వెరీ నైస్ అండి. లక్స్ గ్రీన్ కలర్ అనమాట, సీ బ్లూ విత్ మనకి రెడ్. సో ఇంకా మనకి జార్జెట్ శారీస్ అయితే చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ లైన్ బై లైన్ మీకు కలెక్షన్ అంతా షేర్ చేస్తాను. లైట్ ద్రాక్ష కలర్, అలానే మనకి black and grey colour half and half. అసలు చూడండి ఎంత పేస్టల్ గా ఉందో, బ్యూటిఫుల్ అనమాట. అలానే ఇది కూడా మీరైతే వాచ్ చేయండి. లక్స్ గ్రీన్ మీద మనకి వచ్చరికి డార్క్ కనకాంబరంతో ఫ్లోరల్ అనమాట. అండ్ ఇంకా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి వచ్చరికి నిండు మనకి పర్పుల్ వైన్. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. లీఫీ బచ్చలపండు షేడ్, మెరూన్. అండ్ మనకి వచ్చరికి మురుగన్లో కలర్స్ ఉన్నాయి, అర్జెంట్గా చూపించాలి మన వాళ్ళకి. ఎనీ ఫోర్ బ్లాక్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది, బాటిల్ గ్రీన్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది, నిండు పర్పుల్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఎవరికి ఏది కావాలో అదైతే తీసుకోండి. జస్ట్ మీకు వచ్చరికి 999 కి 4 అనమాట. అండ్ 158వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ నుండి. అలానే మీకు కట్ శారీస్ కూడా అవైలబిలిటీలో ఉంటే కట్ శారీస్ కొనుక్కోవాలనుకునే వాళ్ళు కూడా మీరైతే ఇప్పుడు పై వరకు వెళ్ళి ఇబ్బంది అయితే పడనవసరం లేదు. ఇప్పుడు కింద కూడా మీకు కట్ శారీస్ చూపించడం జరుగుతుంది. కింద కూడా మీకు కట్ శారీస్ కి సంబంధించిన కౌంటర్ అయితే కూడా ఓపెన్ చేశామన్నమాట. యాక్చువల్లీ ఈ ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చాక కట్ శారీస్ కి సంబంధించి ఇంకా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. అంటే ఈచ్ అండ్ ఎవరీ చిన్న చిన్న పాయింట్స్ కూడా మన వాళ్ళైతే చక్కగా కన్వే చేసుకుంటున్నారు. మనల్ని అంటే అంత ఫాలో అప్ ఉన్నందుకు కూడా రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి. Really thank you so much. Beautiful light lavender and lemon yellow and green colour and మనకి వచ్చరికి బేబీ పింక్ షేడ్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది చూడండి, క్వైట్ ఆపోజిట్ మనకి డార్క్ కలర్ అనమాట, brown with orange and lavender with మనకి వచ్చరికి పీచ్ కలర్ అనమాట. ఆరెంజ్ అయితే మనకి మెరూన్ రెడ్ కలర్ అనమాట. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. గ్రే విత్ మనకి బ్లూ కలర్, అలానే లైట్ లావెండర్ కలర్ అండి. అసలు చాలా బాగుంది లైట్ లావెండర్ కలర్ అండ్ నేరేడు రంగు అనమాట. అండ్ మనకి mustard and brown shade and pista green, army green అండి. పీచ్ కలర్ విత్ మనకి navy blue and orange shade. Oh my god, గోధుమ కలర్ విత్ మనకి బాటిల్ గ్రీన్ అనమాట. పింక్ విత్ మనకి మెజెంతా కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. లెమన్ ఎల్లో మీద మనకి వచ్చేసరికి మంచి మెరూన్ అండ్ మనకి ఆరెంజ్ కలర్ తో floral, pink colour and sky blue colour and orange. అసలు కలర్స్ చెప్పడమే సరిపోతుందండి. డిజైన్స్ అయితే చాలా చాలా ప్లెజెంట్ గా అయితే ఉన్నాయన్నమాట. Any four, any four Abhayanjaneya cut pieces నుంచి బ్యూటిఫుల్ ఆఫర్. కేవలం కేవలం మనకి వచ్చేసరికి 4 saris 999 rupees మాత్రమే. అండ్ గడప ఎల్లో కలర్ కి మెజంతా పింక్ అండ్ ఇది కూడా half and half style yellow brown and ఇది కూడా మనకి నేరేడు కలర్ విత్ మనకి వచ్చేసరికి onion pink shade, navy blue colour అనమాట. రియల్లీ నైస్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది కూడా డిజైన్ చూడండి, ప్లెజెంట్ గా ఉంది. వెరీ నైస్. పింక్ విత్ మనకి వచ్చేసరికి purple colour combination, yellow with మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. అలానే మనకి ఆరెంజ్ విత్ మనకి బ్లూ కలరు, బ్రౌన్ విత్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ అండ్ బ్లూ షేడ్ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి వచ్చేసరికి మురుగన్లో బాందిని స్పెషల్.
కలర్ అయితే బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బాగుంది. గోధుమ కలర్ కి బ్లూ, వెరీ నైస్ అనమాట. పర్ఫెక్ట్ లెమన్ షేడ్ అండి, లైట్ లెమన్ మీద డిజిటల్, వెరీ నైస్. ఇవన్నీ కూడా 999 కి 4, 999. Chocolate colour with orange colour, very nice. Double georgette, double georgette, double georgette, sea green and మనకి రామా గ్రీన్ అండ్ మనకి సపోటా షేడ్, అలానే మనకి ఎమరాల్డ్ కలర్ కి వచ్చేసరికి లావెండర్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి light, very light onion pink shade కి brown shade, army green, pista green, same piece another మీకు ఇంకోటి కూడా వేసేసాము. ఈ కాంబినేషన్స్ అసలు చాలా క్రేజీ ఉన్నాయండి. ఇంగ్లీష్ కలర్స్ అన్ని కూడా very nice. Any four, any four అండి. బ్రాసోలో తీసుకోమని చెప్పలేదు, అలానే మీకు సిల్వర్ ఆస్తాలో తీసుకోమని చెప్పలేదు, డబల్ జార్జెట్స్ లో తీసుకోమని చెప్పలేదు, అలానే మీకు వచ్చేసరికి ఏంటంటే మనము విస్కోస్ లో తీసుకోమని చెప్పలేదు. ఏ ఫ్యాబ్రిక్ అయినా ఏదైనా మీకు ఎనీ 4 999. వాటిలో ఒకటి, వీటిలో ఒకటి, వీటిలో ఒకటి, వీటిలో ఒకటి, నాలుగు డిజైన్స్ లో నాలుగు తీసుకున్నా కూడా ఇచ్చేస్తామండి. కానీ పెట్టుబడి చీరలుగా యూజ్ చేసుకునే వాళ్ళకైతే వీడియో అయితే చాలా బాగుంటుంది. అండ్ పెళ్లిళ్ళ వాళ్ళు ఎవరైతే మిస్ అవ్వద్దండి. Beautiful pink colour, beautiful pink అండి, లైట్ గులాబీ రేకుల కలర్ అన్నమాట. వెరీ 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 నైస్ అండి. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా పెండింగ్ ఉన్నాయి. Sky blue, navy blue and pista shade and onion pink. అలానే మనకి వచ్చరికి ఇది ఇందాక గోధుమ కలర్ లో చూసాం, పింక్ లో కూడా అవైలబిలిటీలో ఉంది. వెరీ బ్యూటిఫుల్ నేరేడు మస్టర్డ్ అండ్ పింక్ షేడ్ అనమాట. వావ్, దీనిలోనే అనదర్ కలర్ అండి, మస్టర్డ్ కలర్. ఇది కూడా చాలా బాగుంది. Grey colour, dark cement colour అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 158వ వీడియో అండ్ పెట్టుబడి చీరల స్పెషల్ వీడియో. ఆల్మోస్ట్ 400 నుంచి 500 సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నాలుగు రకాల మెటీరియల్స్ అయితే మనం ఇచ్చామన్నమాట. జార్జెట్స్, సిల్వర్ ఆస్తా, అలానే నెక్స్ట్ వచ్చి విస్కోస్, అలానే మనకి బ్రాసో సారీస్. ఏవి తీసుకోండి, ఏ డిజైన్ తీసుకోండి, ఏ కలర్ తీసుకోండి, 999కి 4, 999కి 4, 999కి 4. వీడియోని అయితే ఎవ్వరు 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 స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు ఇంకా తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ అయితే చేయండి, కొత్త వాళ్ళని తీసుకురండి. లైట్ వాటర్ బ్లూ కలర్ మీద మంచి మనకి ఆరెంజ్ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా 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 బాగున్నాయండి. So next colour yellow with ash colour combination. Almost మీకైతే ఎవ్రీ సారీ నీట్ గా అయితే క్యాప్చర్ అవుతుంది అనమాట. చక్కగా చూడండి. ఫుల్ పిక్ ఓపెన్ చేస్తున్నాము, హాఫ్ కూడా కాదు, ఎందుకంటే అర్థం అవ్వాలని ఒక ఉద్దేశంతో. అండ్ మీకు వచ్చరికి సారీ విత్ బ్లౌజ్ పక్కా 630 కటింగ్. ఆల్మోస్ట్ కొన్ని ఏమో సెట్లు ఉన్నాయి, కొన్ని ఏమో ఫ్రెష్ మిక్స్లు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. మిస్ప్రింట్స్, డ్యామేజెస్ అనే సెక్షనే లేదు ఇందులో మాత్రం. పెట్టుబడులకి అండ్ మనకి పెళ్లిళ్ళ కోసం పెట్టుబడి చీరలకి ఒక 1000 చీరలు తెప్పించాము. వాటిలో మీకు ఇప్పుడు వచ్చేసరికి ఒక 400 నుంచి 500 రకాల డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నామండి. అండ్ 158వ వీడియో అది కూడా మీకైతే స్క్రోల్ అవుతూ ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకండి. విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ అండి. ఫోన్ నెంబర్స్ ఇస్తాను, డీటెయిల్స్ ఇస్తాము. అండ్ అవన్నీ కూడా మీకు స్క్రోల్ అవుతుంటాయి. ఇంకా మీకు ఏదైనా మా గుంటూరుకి రాగానే రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాండ్ నుంచి అడ్రస్ మీకు ఏదైనా డౌట్ ఉన్నా చేసినా 2 నెంబర్స్ ఉంటాయండి. మీకు చక్కగా కాల్ చేస్తే మీకైతే హోల్సేల్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేమైతే మా షాప్కి వచ్చేంత వరకు వారితో మాట్లాడుతూ ఉంటాము. అండ్ ముఖ్యంగా లేడీస్ ఎటువంటి ఇబ్బంది పడకూడదని మా కాన్సెప్ట్ అనమాట. Rama green with navy blue. And next one వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్, ఇది కూడా లైట్ చామంతి గ్రీన్ అండి. అలానే ఉల్లిపొట్టు షేడ్ కి నిండు ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్. ఇది చూడండి, ink blue shade, very very nice అనమాట. అండ్ మనకి brown with leafy pattern, orange with మనకి గ్రీన్ కలరు. కలర్స్ అయితే సో సో నైస్ అండి. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 999కి 4. ఈ రోజు ఒక ఛాన్స్ వీడియో అయితే ఇచ్చామన్నమాట. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. వీడియో అయితే చాలా బాగుంది, కలెక్షన్ అయితే ప్లెజెంట్ గా అయితే ఉందన్నమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో అయితే ఉన్నామండి. క్లోజ్ దీని మీద బాగుంది కదండి. ఈ రోజు వీడియో 158వ వీడియో చాలా స్పెషల్ గా ప్లాన్ చేసాం. అన్ని కూడా పెట్టుబడి చీరలు అనమాట. ఎనీ సారీస్ అంటే ఎనీ 4 సారీస్ జస్ట్ 999 కి ఇస్తున్నాము. 5,000 మరి ఉందండి.
5000 సేమ్ Offer madam.
Okay, 5,000 బిల్లులో మీకు వచ్చేసరికి కార్తీక మాసం మీద మనం ప్రామిస్ చేసాం కాబట్టి 5% అయితే తగ్గిస్తాము. ఈ ప్రైస్ కి ఇచ్చి కూడా తగ్గిస్తామని ఇప్పుడే మీ ముందు అయితే చెప్పారు. యాక్చువల్లీ నేను అది ఉందో లేదో అనుకున్నాను, ఫస్ట్ అయితే చెప్పేశాను. కానీ ఆఫర్ చాలా బాగుంది, ఇంకా కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. ఎన్ని చూపించామో అన్ని ఉన్నాయి అనమాట. కానీ ఏంటంటే మరి ఆల్మోస్ట్ 30 minutes video and చాలా మంది పల్లెటూరు వాళ్ళు కూడా వాచ్ చేస్తుంటారు, నెట్ సపోర్ట్ ఇవ్వాలి, హాఫ్ అన్ అవర్ టైం డ్యూరేషన్ చాలానే మేమే వీడియోని స్టాప్ చేసామండి. ఇంకా కలెక్షన్ వేస్తే దీనికి డబుల్ అయితే అవుతున్నాయి అనమాట. అంత వీడియో అయితే అంత కలెక్షన్ పెండింగ్ ఉంది. అండ్ మీకు ఇంకా కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు వచ్చేయచ్చు, డిజైన్స్ ఉన్నాయి, వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. కానీ ఎనీ 4 అయితే పెట్టాము, ఇంకా లేదు అంటే మీకు ఇస్తాము. ఒక 2-3 అయినా కూడా కాంటాక్ట్ అయిపోండి. మనం ఎప్పుడు ఎవరిని ఇప్పటివరకు డిసప్పాయింట్ చేసాము అనేది అయితే లేదనమాట. కానీ ఆఫర్ ఇవ్వాలని ఒక ఆఫర్ ప్రైస్ అలా మనము ప్రతిసారికి ఒక 50 తగ్గించి మనమైతే పెడుతున్నాము. ఆల్మోస్ట్ అలా యూజ్ చేసుకుంటే మాకు హ్యాపీ అయితే అవుతుందన్నమాట. 158వ వీడియో అండ్ షాప్ పేరు వచ్చేసరికి Abhaya Anjaneya cut pieces and shop number 9. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీడియోతో చాలా త్వరగా మేము ముందుకు వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.